ఆయన జాతి కులము ఈ రెండిటికీ కూడా అతీతమైన స్థితిలో వ్యవహరిస్తుండేవారు. ఆయన ధ్యానం చేయడానికి వెళ్ళినప్పుడు వెనకాతల ఆయన బంధువు ఒక ఆయన హృదయుడని ఆయన వెడుతుండేవాడు. మొట్టమొదట్లో చూసి భయపడిపోయాడు. ఎందుకంటే బట్టలన్నీ విప్పేసి జంజం కూడా విప్పేసి దిగంబరంగా కూర్చుని చేస్తుండేవారు ధ్యానం. ఈయన హడిలిపోయి ఏమిటి ఇలా ఉంటున్నాడని చెప్పి రాళ్ళు కూడా విసిరేవారు. ఒక రోజున అడిగారు, ఎందుకు అలా రాత్రిళ్ళు ఎవరూ చూడకుండా భయంకరమైన శ్మశానంలోకి వెళ్ళి అలా కూర్చుని ధ్యానం చేస్తామని అంటే ఆయన అప్పుడు ఒక మాట చెప్పారు. నేను అట్లా చేయడానికి కారణం యజ్ఞోపవీతం ఒంటి మీద ఉంటే నేను ఈ కులం వాడినని నాకు జ్ఞాపకం వస్తుంటుంది. అది జ్ఞాపకం రాగానే నేను ఎక్కువ వాళ్ళు తక్కువ అని ఏదైనా ఆలోచనలు నాకు రావచ్చు. నేను భగవంతుణ్ణి బిడ్డణ్ణి అయినప్పుడు అందరూ భగవంతుని బిడ్డలే, నేను ఏ విధంగానూ అధికుణ్ణి కానన్న భావన నాకు కలగాలంటే అసలు నా మీద ఏమీ ఉండకూడదు. అందుకే యజ్ఞోపవీతం వస్త్రం అన్నీ తీసేసి ఎలా వచ్చానో ఈ భూమి మీదకంత పసిపిల్లవాడిగా అమ్మ కోసం ఏడుస్తాను, అట్లా ధ్యానం చేస్తాను. ఆయన కాళికాదేవి ఆలయంలో దక్షిణేశ్వరంలో బిచ్చగాళ్లకి భోజనాలు పెట్టేవారు. పెడితే అందరనేవాళ్ళు బిచ్చగాళ్ల భోజనాలు అవుతున్నాయనేవారు. ఆయన అనేవారు, అలా అమ్మ తింటోంది, వాళ్ళు అలా వచ్చి తినకపోతే పెట్టడానికి మనం ఎవరికి పెడతాం, అమ్మ ఆ రూపంలో తిందని ఆయన జగన్మాత నామం చెప్తూ ఆ ఎంగిలి విస్తళ్ళన్నీ ఆయనే ఎత్తి వాటిని తల మీద పెట్టుకుని ఆనంద బాష్పాలు కారుస్తూ పట్టుకెళ్ళి అమ్మ అన్నం తిన్న విస్తళ్ళు అమ్మ ఉచ్ఛిష్ట పాత్రలని గంగానదిలో కలిపేవారు. ఆయనే వచ్చి స్వయంగా అదంతా తుడిచేవారు. మా అమ్మ ఇన్ని నోళ్లతో ఇక్కడ అన్నం తిందని తుడిచేవారు తప్ప ఆయన ఎప్పుడూ కూడా నేను ఇంత గొప్పవాణ్ణి, నేను విస్తళ్ళెత్తడం ఏమిటి అటువంటి భావనలు ఉండేవి కావు. ఆయన ఎప్పటికప్పుడు అహంకార పరిత్యాగం కోసం అంత వినయంగా ప్రవర్తిస్తూ ఉండేవారు. విచిత్రం ఏంటంటే అందరూ కూడా ఒక స్త్రీని చూడగానే తప్పుకుంటుండేవారు. అంటే ఆమె యొక్క దైన్య స్థితిని చూసి ఆమెకి కోరిక ఏమిటంటే ramakrishnaparamahamsaకి వంట చేసి పెడితే ఆయన తినాలని. ఆవిడ ఆకుకూర వంట చేసి తీసుకొస్తే ఎంతో ప్రీతిగా ఆయన తినేవారు. ఆయనకి కావలసినది భక్తి ఒక్కటే. ఆయన తన మిత్రులు చిన్నతనంలో కామార్పుకూరులో చినేశాంకరి అని చెప్పి ఆ మిత్రులందరితో అనేవారు, మీరు హరినామం చెప్పండి, నేను మీ కాళ్ళ మీద పడతాననేవారు. అంటే ఆయన సిద్ధాంతం ఏమిటంటే, అవి ఎన్ని అపవిత్ర వస్తువులు తీసుకొచ్చి అక్కడ పెట్టండి, వాటి మీద గంగాజలం పోస్తే అవన్నీ పవిత్రం అయిపోయినట్టు. ఒకసారి భక్తి అంటూ పొందితే వాళ్ళందరి కులం వాళ్ళందరి జాతి భక్తులే.